విశాఖ పార్లమెంటు స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని విద్యార్థి సంఘం నాయకుడు లగుడు గోవిందరావు కోరారు. శుక్రవారం విశాఖ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విద్యావేత్తగా, ఏయూ విద్యార్థి సంఘం నాయకునిగా సేవలు అందించిన తనకు విద్యార్థులు, యువతీ యువకులు బాధ్యతగా ఓటు వేసి గెలిపించాలని, విశాఖ నగరాన్ని మరింత సుందర నగరంగా అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. విశాఖ అభివృద్ధితో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. నా యొక్క ఎన్నికల గుర్తు ప్రెషర్ కుక్కర్. నా యొక్క బ్యాలెట్ నెంబర్ 28. విశాఖపట్నం వేదికగా విద్యార్థి నాయకుడిగా, ఆంధ్ర విశ్వకళా పరిషత్ విద్యావేత్తగా, సామాజికవేత్తగా ఎన్నో సమస్యలపైన, ఉత్తరాంధ్ర సమైక్య రాష్ట్రం కోసం, నిరుద్యోగ సమస్యలపైన, అనేక రకాల సమస్యలపైన గత 15 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర ఎంపీ అభ్యర్థి పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు ప్రెషర్ కుక్కర్, బ్యాలెట్ నెంబర్ 28. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ప్రెషర్ కుక్కర్ పైన బ్యాలెట్ నెంబర్ 28 పైన ఓటు వేసి అఖండ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిక్కిలి వినయపూర్వకంగా ప్రతి ఒక్కరిని విశాఖలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను. 15 ఏళ్ళుగా ఈ ప్రాంతంలో విశ్వకళా పరిషత్ వేదిక, విశాఖపట్నం వేదిక ప్రతి సమస్య మీద పోరాటం చేసినటువంటి ఒక విద్యార్థి నాయకుడిని. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అధికార కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వేరే పార్టీ కావచ్చు, ప్రజా సమస్యల మీద ఏ రోజైనా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు నేను 15 ఏళ్ళగా ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ప్రతి సమస్య పైన ఒక రైల్వే జోన్, ఉత్తరాంధ్ర ప్రజా ప్యాకేజీ, కాలుష్యం మీద, విద్యార్థి నిరుద్యోగ సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వాణిని ఢిల్లీలో వినిపించాలంటే, పార్లమెంట్లో పోరాటం చేయాలంటే, ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం, ఉత్తరాంధ్ర రాయలసీమ వంటి ప్రాంతాలకి ప్రత్యేక ప్యాకేజీ నిధులు కావాలంటే, అదేవిధంగా వాల్టేర్ డివిజన్తో కూడిన రైల్వే జోన్ కూడా ఏర్పాటు చేయాలంటే, మా యొక్క వాణి పార్లమెంట్లో వినిపించాలంటే పార్లమెంట్ సభ్యుడిగా గెలిస్తేనే మా యొక్క వాణి బాణి అనేది వినిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని, గెలిపించాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను.